Hello, hi, welcome to Laasya Naresh vlogs. Summer వచ్చేసిందంటే ఫస్ట్గా మనం మన లేడీస్ అందరూ చేసే పని ఫస్ట్ వడియాలు లేదా అప్పడాలు చేయడమే ఉంటుంది కదా. అదే ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. యాక్చువల్గా ఇలా బియ్యం పిండితో ఫస్ట్ టైం, అంటే ఇంతకుముందు చేశాను, బట్ ఏంటంటే అది ఒకరోజు ముందు నానబెట్టి అలా చేశాను, బియ్యం నానబెట్టి చేశాను. ఈసారి రెడీమేడ్ పిండితోనే, బియ్యం పిండితోనే ట్రై చేశాను. ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని జల్లించుకొని అందులో వాటర్ వేసి మనం దోశ బ్యాటర్ లాగా కలిపేసి పెట్టుకోవాలి. ఒక గ్లాస్కి ఆరు గ్లాసుల వాటర్ వేసి అందులోనే సాల్ట్, కొత్తిమీర వేసి వాటర్ని మరగనివ్వాలి. మరిగిన వాటర్లోనే మనం కలిపి పెట్టుకున్న పిండి వేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఇవి ఉండలు ఉండలుగా అవుతుంది. అలా ఉండలుగా కాకుండా ఉండాలి అంటే కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కలుపుతూనే ఉంటుంటే పిండి తొందరగా చిక్కగా అవుతుంది. ఎంత చిక్కగా అంటే మనం గరిటెతో వేస్తే జారే అంత చిక్కగా ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో రెడీ అయింది. కాకపోతే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అలా అయితే ఉండలు కట్టకుండా మనం పాయసం తింటాం చూడండి, ఉండ్రాళ్ళ పాయసం, సేమ్ అదే మాదిరిగా వచ్చేలాగా ఉంచాలి. ఇలా దగ్గరికి వచ్చాక మంచిగా చల్లారనివ్వాలి, అంటే గోరువెచ్చ కంటే కొంచెం తక్కువనే చల్లారనివ్వాలి. వడియాల పిండి రెడీ అయింది. ఇప్పుడు మనం అప్పడాలాగా వేద్దాము. గరిటెతో ఇలా వేసి తిప్పేస్తే లైట్గా అంతే, ఒక వన్ డేలో ఆరిపోతాయి. చాలా ఈజీ, పెద్ద రిస్క్ ఏమి ఉండకుండా ఉంటుంది. నార్మల్గా అయితే మనం మురుకుల పిండి మురుకుల పెట్టెలో వేసి మురుకులు ఒత్తినట్టు ఒత్తుతాం కదా, వాటికంటే ఇలా బెటర్ అనిపించింది, అందుకే ట్రై చేసా ఫస్ట్ టైం. ఇంతకుముందు కవర్లో పెట్టాను, ఈసారి క్లాత్లో పెట్టాను. వన్ డేలో ఎండినాయి అంతే. వేడిగా నూనె కాగిన వే వేయగానే ఎంత బాగా ఉన్నాయో అప్పడాలు. వావ్, చూస్తున్నారు కదా, చాలా బాగా అయినాయి. మీరు కూడా ట్రై చేయండి. Please do like, share, subscribe my channel. ఎంతో క్రిస్పీగా ఉండే అప్పడాలు రెడీ. ఇవి పిల్లలకి స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు ఈవినింగ్ టైంలో.